KBR news కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్భాటంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామీణ పట్టణ స్థాయిలో అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తులు పెట్టుకోవాలని సూచించారు. గత్యంతరం లేక కొంతమంది నిరుపేద ప్రజలు బసవతారక నగర్లో పూరి గుడిసెలు వేసుకున్నారు. చోటామోటా నాయకులు, వారికి తోడుగా ఉండే పాలకులు వీళ్ళు వేసుకున్న గుడిసెలను చూసి ఓర్వలేక కూల్చివేశారని బాధితులు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్హులైన పేదలకు ఇదే ఇండ్ల స్థలాల్లో నిర్మించడానికి అనుమతులు ఇవ్వాలని, అదే భూమిపైన వారికి ఆధార్ కార్డు కూడా ఉన్నాయని చూపించారు.
శేర్లింగంపల్లి నియోజకవర్గము గచ్చిబౌలి డివిజన్ బసవతారక నగర్ ఉన్నాము. ఇక్కడ వీళ్ళు ప్రజలు ఇక్కడ దాదాపు 120 గుడిసెల దాకా ఉన్నాయి. చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. వీడికి ఎందుకు వచ్చినాం ఇప్పుడు అంటే, మన ఒక గుడిసె కాలిపోయింది. అట్లా ఇంతకుముందు కూడా ఇక్కడ పాములు అవి వస్తున్నాయి, వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
అది గాలికి ఎట్లనో మా చేతులతోనే పోయింది.
వీళ్ళకి ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద 5 లక్షలు ఇస్తారు కదా, ఆ 5 లక్షలతోని వీళ్ళకు ఇల్లు కట్టేయాలని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, మహిళలు కూడా పెద్దవాళ్ళు కూడా. వాళ్ళు అదే అడుగుతున్నారు ప్రభుత్వానికి. అంతకుముందు ముఖ్యమంత్రి గారు కూడా, అంతకుముందు ఆయన PCC ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినారు ఇక్కడికి. అదే రకంగా వాళ్ళు అడుగుతున్నారు ఏంటంటే, మేము చాలా సంవత్సరాల నుంచి ఉన్నాం సార్, మాకు ఇందిరమ్మ ఇల్లు పథకం ఇప్పుడు మీరు పెట్టారు కదా, కొత్త ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇవ్వాలని చెప్పేసి అంటారు. వాళ్ళ దగ్గర మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారు అనేది చెప్పండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
40 సంవత్సరాలు అయింది సార్. 40 ఏళ్ళ నుంచి ఈ
ఎన్టీ రామరావు ఉన్నాకు వచ్చినావు, నిజం చెప్తున్నా, ఆ దేవుడు ముట్టను, ఆ దేవుడు ముడుతున్నావు. ఎన్టీ రామరావు వచ్చినావు, ఇక మిషన్ ఉంది.
ఇప్పుడు మీరు ఏం కావాలని అడుగుతున్నారు?
ఏం కావాలి? గూడు కావాలి. నమ్గేం వద్దు, గూడు కావాలి. ఇల్లు కావాలి. ఇందిరమ్మ
ఇది చూడొచ్చు, బసవతారక నగర్ బస్తీ కమిటీ అంట ఇది. ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోదాం అనుకుంటారు వీళ్ళందరూ కూడా. అయితే ముఖ్యమంత్రి గారు అంతకుముందు PCC ఉన్నప్పుడు వచ్చిండు.
వచ్చిండు, మాకు బట్టలు ఇచ్చిండు, అన్ని.
రేవంత్ రెడ్డి గారు అంతకుముందు వీళ్ళకి చాలా చాలా సాయం చేసారు. వీళ్ళకి
నేనున్నా మీకు అన్నాడు.
కొన్ని సామాన్లు కూడా వాళ్ళు అప్పుడు ఇబ్బందులు ఉంటే ముఖ్యమంత్రి గారు, ఇక ఈయన మహిపాల్ యాదవ్ అన్న మాదాపూర్, జైపాల్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చినారు అప్పుడు.
అన్ని ఇప్పించాడు. అందరు వచ్చింది సార్.
అందరూ సాయం చేశారు సార్.
అయితే వీళ్ళు ఏమంటారంటే, ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము, సరే ప్రభుత్వము
ఎన్ని ప్రభుత్వాలు
మారితేనన్నా మాకు ఇల్లు కట్టిస్తారు అనేసి వీళ్ళు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకే ఓటేసారంట వీళ్ళందరూ కూడా.
ఈ మాట నిజమే సార్.
వీళ్ళు ఏమంటారంటే, వీళ్ళు ఏం అడుగుతలేరు. వీళ్ళు ఏంటంటే మాకున్న ప్లేస్లో
అవును సార్,
ఇందిరమ్మ ఇండ్లు కట్టియండి అనేటట్టు.
స్థలం ఇస్తారు, స్థలం ఇస్తారు సార్. స్థలం సాయం చేస్తారు సార్. ఏం బంగారు.
మొత్తము 119 గుడిసెలు ఉన్నాయి ఇక్కడ. 119 గుడిసెలు ఉన్నాయి. వీళ్ళు ఏమంటారంటే మాకు ఉన్న ప్లేస్లోనే ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద 5 లక్షలతో ఇల్లు కట్టియండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు ఇంకేం అడుగుతలేరు. అంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పిందే వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా రంగన్న
సేమ్ సార్ వచ్చి మాట్లాడినప్పుడు తను వీడియో వస్తుంది, ఫోటోస్.
అంతకుముందు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడిన, అంటే పీసీసీ ఉన్నప్పుడు వస్తుందా? అదే ముఖ్యమంత్రి గారు అంతకుముందు కూడా వచ్చారు. అయితే వీళ్ళు ఏం అడుగుతలేరు. ఉన్న స్థలాల్ని మీరు ఇచ్చిన మాట ప్రకారమే ప్రభుత్వం మారితే మా బతుకులు కూడా మారుతాయి అనే రకంగా వీళ్ళు ఆలోచించి కొత్త ప్రభుత్వం నుండి తెచ్చుకోరు. అదే మాట మీద ముఖ్యమంత్రి గారికి చెప్తున్నారు తప్ప వాళ్ళు కొత్త ఏం అడుగుతలేరు. ఉన్న ప్లేస్ని ఇల్లు కట్టి అనేటట్టు చెప్తున్నారు. మంత్రి సీతక్క గారు కానీ ఇంకా కొంతమంది మంత్రులు కానీ వీళ్ళ తరపున ఆలోచించాలి. ఎంతమంది ఉన్నారంటే మీరే చూడండి, ఇక్కడ వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళు ఇక్కడ చూపి అనిల్
నెంబర్లను చూపించి
వద్దులే.
ఇంకొకటి 2.
మీరు అన్న రంగన్న మీరు మాట్లాడండి.
నేను మాట్లాడితే లైఫ్ ఎక్కువైపోతుంది. రంగయ్య కూడా మాట్లాడుతున్నాను లైవ్.
అదే నేను ఏమంటున్నా సార్, మీ ఇష్టం. మీరు 37 సర్వే నెంబర్ కదా, బసవతారక 37.
యెస్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను ఇక్కడ 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను. నేను నా డిగ్రీ అప్పటి నుంచి చదువుతున్నాను. నేను సోషల్ వర్క్‌లో చదివాను. సో, ఇక్కడ వచ్చి వీళ్ళతోటి పనిచేయడం, వీళ్ళ ఆడవాళ్ళ హెల్త్ గురించి సెక్షన్స్ అవన్నీ కండక్ట్ చేయడం ఒక 10 సంవత్సరాల నుంచి మాకు రంగయ్య తెలుసు ఇక్కడ హీరో, లైక్ ఇన్ఫార్మల్ లీడర్ లాగా. ఇక్కడ మేము వచ్చినప్పుడు వీళ్ళు కొద్దో గొప్పో వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళు కొంచెం ఇల్లు కట్టుకొని ఉండేటోళ్ళు. కానీ ఒకటే రోజు మాకు ఫోన్ ఏమొచ్చిందని అంటే, మేడం మా ఇల్లులన్నీ తోడ్చేశారని వచ్చి చూసేస్తే మొత్తం గుడిసెలన్నీ తీసేశారు.
అప్పుడు అంతకుముందు కదా, 5 సంవత్సరాలు కింద, 3 సంవత్సరాల కింద.
ఒక 5 సంవత్సరాల వెనకాల. కింద మొత్తం కరెంట్ అదంతా తీసేశారు.
అయితే ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద వీళ్ళు 5 లక్షలు అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న 119 మంది గుడిసెలు వీళ్ళు అర్హులేనా అసలు?
అవును. దానికి అండ్ అంటే మేము చదువుకున్న దాని ప్రకారం మేము ఏదైతే ఎక్కడికైతే వెళ్ళామో, ఒకవేళ వీళ్ళకి అర్హత లేకపోతే వీళ్ళ గుడిసెలకి నెంబర్లే రాకుండా ఉండాల్సింది. వీళ్ళ ఆధార్ కార్డ్ మీద వీళ్ళ గుడిసెలకి నెంబర్లు కూడా ఉన్నాయి. సో, దానికోసం అనేసి ఒకవేళ అది
వాళ్ళు కూడా ఏమంటున్నారంటే అంతకుముందు పీసీసీ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, ఆయన చెప్పిన మాట ప్రకారం అడుగుతున్నాం మేము అనేటట్టే వీళ్ళు అంటున్నారు.
అవును.
అదే ఎందుకంటే వీళ్ళు నిజమైన అర్హులా కాదా, లేకపోతే కొంతమంది వేయించుకుని ఉంటారు కదా వీళ్ళ దగ్గర గుడిసెలు అట్లా అట్లా అని చెప్పి నేను ఇక్కడ రావాల్సి వచ్చింది.
అవును. అవును.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఓ 40 సంవత్సరాలు సార్.
ఒకటి కాదు, రెండు కాదు,
50 కాదు. ఇప్పుడు మిషన్ ఉంది, మిషన్ వేసారు శంకరెడ్డి దామత్ రెడ్డి మిషన్ వేసారు. ఆయన మీద మనం వచ్చినాం. మనం వచ్చిన తర్వాతలే ఇవరు రాయి కొట్టడానికి ఇవరు వచ్చారు. ఇవరు రాయి కొట్టాలే వచ్చినాం.
నుంచి ఉన్నారు.
ఇక వచ్చిన పట్ట కింద పని చేసినావు. ఇవరందరూ రాయి కొట్టినారు. కొడతా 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 గబ్బునే మిషన్ బంద్ చేసారు. మిషన్ ఈడనే గుడిచి అందరు ఈడ వేసుకొని ఆడ పని చేసినాం. ఆడ గుడిచి వేసుకొని ఈడ పని చేసినాం. చేసిన తర్వాత గబ్బునే బంద్ చేసిందని ఏమైంది? సీతంరెడ్డి పేరు ఏమన్నాడు, ఇది గవర్నమెంట్ తవ్వ ఉన్నది, భయపడేద్దమ్మా, అందరినీ గుడిచి చేసుకుని పరాకతి బతుకురట ನಮ್ಮ సీతంరెడ్డి సేటు చెప్పిన తర్వాత ఇప్పుడు అప్పుడు మనం ఈడే ఉన్నాం.
సరే, ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా రేవంత్ రెడ్డికి, ఆయన ఏం
ఒక మేస్త్రి
లక్షలు మంజూరు.
నా పైసా గీస ఏం వద్దు సార్,
ఇప్పుడు ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు వస్తున్నామని ఇల్లు
ఇల్లు కట్టేయమంటారు
నమ్మకి ఇల్లు కట్టి నమ్మ పైసా వద్దు, ఏం వద్దు, ఏం వద్దు.
కట్టాలి సార్ మాకు. ఆయనకు మేము పాలాభిరాలు చేస్తాం.
ఒక్కోళ్ళు మాట.
మాకు ఇల్లు గూడు ఇక చేయాలి సార్. ఆయన వచ్చిన మా బాధలన్నీ చూసి మాకు అన్ని చేస్తా అన్నాడు.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ గుడిసెలు కూడా ఇండ్లు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి.
మొదటి సంతకము సారు చేస్తాడు, మాకే న్యాయం అన్నాడు. మాకు అది న్యాయం చేయాలి సార్.
కరెక్ట్, వర్షం వస్తే కూలిపోతుంది, ఇబ్బంది కూడా అవుతుంది వీళ్ళకి. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అక్కడ గుడిసె కూడా ఒకటి కాలిపోయిందంట మొన్న చెప్తున్నారు వాళ్ళు. గుడిసెలతోనే ప్రజలకు ఇబ్బంది అవుతుంది మాకు. ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ ముందు ఎక్కడైనా కాలిపోయిన గుడిసె ఎక్కడ?
ఆడ ఉన్నాయి సార్.
ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు, ఇంటి నెంబర్లు కూడా ఉన్నాయి. ఇదా ఎట్లా కాలిపోయింది వచ్చానా ఇది?
చెప్పలేము సార్, రాత్రిపూట కాలిపోయింది అది.
చూడొచ్చు మనము అభివృద్ధి నగరము. వాళ్ళు వెంటనే చూసుకున్నారు కాబట్టి, ఫోటోలు కూడా వెంటనే చూసుకున్నారు కాబట్టి ఎవరికి ఏం కాలేదు. లేకపోతే ఎంతమంది ఉన్నా లోపల? ఎవరు లేని టైంలో అయింది ప్రమాదము, ఎవరు లేని టైంలో అయింది కాబట్టి నడిచిపోయింది. లేకపోతే ఎంత ప్రాణ నష్టం అవుతుండే. ముఖ్యమంత్రి గారు దయచేసి వీళ్ళ పట్ల కొంచెము జాలి దయ అనేది చూసి మీరు అంతకుముందు ఇచ్చిన మాట ప్రకారమే వీళ్ళందరికీ ఉన్న ప్లేస్నే ఇల్లు కట్టిస్తే చాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇది శేరిలింగంపల్లి నియోజకవర్గం, గచ్చిబౌలి డివిజన్, బసవతారక నగర్, 37 సర్వే నంబర్, అంతేగా. ఇక్కడ మనము అభివృద్ధి అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లది కాదు, ఇటువంటి పేద మధ్యతరగతి ప్రజలు బాగుపడ్డప్పుడు నిజమైన అర్హులు ఎవరికైతే ఇల్లు ఉండదో వాళ్ళకి ఇల్లు ఇచ్చినప్పుడే అభివృద్ధి చెందిన నగరం అవుతుంది, ప్రజాపాలన అవుతుంది. ప్రజల కోసం ఆలోచించే ముఖ్యమంత్రి గారుగా మీరు మిగులుతలు చరిత్రలు అనేది కూడా ఈ ప్రజలు చెప్తున్నారు. అదే రకంగా వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారమే ఇల్లు కట్టే చాలనేసి వాళ్ళు అడుగుతున్నారు. కొంతమంది కదా.
వాళ్ళు రాలేదు. వాళ్ళు పోయారు కానీ ఇక్కడ వచ్చి ఇక్కడనే బతుకుతున్నారు కానీ ఇక్కడ రాలేదు. ఇంకా అక్కడ ఉంది.
50 మంది పోయిర్రు, వాళ్ళు వెళ్ళిపోయారు శంషాబాద్.
శంషాబాద్.
అన్నీ కూడా ఉన్నాయి కదా గుడిసెలు అవన్నీ.
కొంత ఇల్లు కట్టుకున్నారు, కొంత గుడిసె కట్టలేదు.
ఇంకో సెట్ ఉందా? తీసుకోవాలని.